నా ఆనందం చెప్పలేకపోతున్నాను మాటల్లో. ఇంత ఆనందం అంటే నాకు.
నాకైతే ఒక RRR సినిమాలో ఓపెనింగ్ సీన్ గుర్తొచ్చింది.
హాయ్ అండి, welcome to Subbu Bharathi official. ఈరోజు అయితే మరి రామ్ చరణ్ గారికి ఇద్దరు ట్విన్స్ పుట్టడం జరిగిందనమాట. మా పక్కనే అపోలో హాస్పిటల్లోని ఏదో సరదాగా చూద్దాం అసలు ఏం జరుగుతుంది అన్నట్టుగా వెళ్ళాను నేను అక్కడ. అయితే మామూలుగా లేరు ఫ్యాన్స్ అయితే మాత్రం. అసలు ఆల్రెడీ నేను వెళ్ళేటప్పటికి చిరంజీవి గారు ప్రెస్ మీట్ అవుతుంది, కాకపోతే లోపలికి ఎవరిని అలౌ చేయలేదు, ఓన్లీ ప్రెస్ వాళ్ళనే తీసుకెళ్ళారనమాట. అయితే అక్కడి నుంచి చాలా దూరం నుంచి వచ్చారు చాలామంది. పాపం బయట ఉండి చాలా చాలా బాధపడ్డారు. నేను చాలా దూరం నుంచి వచ్చాం, ఒకసారి చూస్తే సరిపోదును చిరంజీవి గారు మాతో కనీసం చెయ్యి ఊపినా సరిపోదును అన్నట్టుగా చాలామంది డిస్కషన్ చేసుకుంటే నాకు కూడా అనిపించింది, అయ్యో అంత దూరం నుంచి వచ్చారు వీళ్ళు, పక్కన ఉన్న నేనే వస్తేనే చూస్తే బాగున్ను, ఒకసారి కనబడితే బాగున్ను, మాటలు ఎలా మాట్లాడి చూస్తే బాగున్ను నేను అనుకున్నాను. కానీ ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి చాలా చాలా బాధ ఉంటుందన్నమాట. ఎక్కడో కర్ణాటక, ఆంధ్ర నుంచి చాలా చాలా మంది వచ్చారంట రామ్ చరణ్ ఫ్యాన్స్ అయితే మాత్రం ఆనందంతో. అసలు అనుకోలేదు. పక్కన నుండి నేను రావడానికి కొంచెం ఆలోచించాను, వెళ్దామా వద్దా అన్నట్టుగా సరదాగా వచ్చాను. కానీ దూరం నుంచి వచ్చారంటే ఎంత అభిమానం ఉంటే కానీ వస్తారండి అంత దూరం నుంచి. కాకపోతే వాళ్ళకి అన్నీ తెలుసు, ఎందుకంటే దూరం నుంచి వచ్చారు ఫ్యాన్స్ అన్నట్టుగా వాళ్ళకి తెలుసు అనమాట. అయితే చిరంజీవి గారు అయితే ఒక్కసారి ఫ్యాన్స్ మయని వచ్చేసారనమాట. అన్ఎక్స్పెక్టెడ్ మాత్రం, అసలు అనుకోలేదు. మరి అనుకుని ఉంటారు నిజమే కదా, చాలా దూరం నుంచి వచ్చారు, మనం కనబడదామని. చూడండి ఒకసారి చిరంజీవి గారు వచ్చేసారు.
పాపం ఫ్యాన్స్ దెబ్బకి చిరంజీవి గారు చాలా దూరం పరిగెట్టుకుని వెళ్ళిపోయారండి. అసలు ఒక్క ఆగలేదు మీదకి. చిరంజీవి గారు లోపలికి వెళ్ళిపోయిన వెంటనే మామూలు కాదు. మరి తర్వాత వెంటనే రామ్ చరణ్ గారు ఎంట్రీ అనమాట. కారులో వచ్చారు. అసలు రామ్ చరణ్ అని వచ్చేటప్పటికి అయితే మాత్రం మామూలు కాదు. ట్రిపుల్ ఆర్ సినిమా కనబడిపోయింది ఎంట్రన్స్ సీను. అసలు ఒకసారి పిల్లల్ని ఎత్తుకుని కారులో దిగి ఆ పోకిరిలో మహేష్ బాబు పరిగెట్టినట్టుగా పరిగెట్టారు అనమాట. అసలు అన్ఎక్స్పెక్టెడ్ మేము అందరం కూడా.
జై జై చరణ్.
<laughs> ఒరేయ్, రేయ్, ఆవిడ పోతారు.
4:30 నుంచి కనీసం ఇంతసేపటి వరకు
సో ఒకసారి చూడొచ్చు ఇక్కడ. నేను మాట్లాడతాను. కాళ్ళు పట్టుకుంటున్నారు, కాళ్ళు పట్టుకుంటున్నారు. అందరూ ఫ్యాన్స్ అనేది ఎంత అభిమానం ఏంటి అస్సలు అర్థం కావట్లేదు.
ఈ రోజు రామ్ చరణ్ గారిని ఇంతకు ముందు చూసినా కానీ ఈ రోజు చూసినప్పుడు నాకైతే ఒక త్రిబుల్ ఆర్ సినిమాలో ఓపెనింగ్ సీన్ గుర్తొచ్చింది. ఆ లాఠీ పట్టుకొని అట్లా కొడతాడు, అలాంటి సీన్ నాకు గుర్తొచ్చింది భయ్యా. ఇంతమంది జనాలను ఇట్లా తట్టుకొని అన్న బయలుదేరుతుంటే, లోపలికి వెళ్తుంటే ఒక సింహం వేట పోయినట్టుంది భయ్యా. నిజం చెప్తా, లిటరల్ గా నాకైతే మాటలు వస్తలేవు కానీ అన్నను చూసి ఆనందంలో ఏం మాట్లాడాలో మీరు చూస్తున్నారు కదా.
జై జై చరణ్, జై జై చరణ్, జై జై చరణ్, జై జై చరణ్.
ఒక్కటి మాత్రం చెప్తున్నా, ఒక వారసుడు సింబా వచ్చిండు, తెలుగు ఇండియన్స్ ఊపిరి పీల్చుకో. సింబా వచ్చిండు. ఒక్కసారి బయలుదేరిండా ఏ రికార్డులు ఉండవు తెలుగు ఇండస్ట్రీలో. నిజం చెప్తున్నా భయ్యా, ఇది మాత్రం నువ్వు కట్ చేయకు. నిజం చెప్తున్నా, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అన్న ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ అన్నను కొట్టే లుక్ ఇంతవరకు లేదు. లేదు.
కళ్ళారా చూసినా కదా, కళ్ళారా చూసినా కదా, నేను చెప్తున్నా అంత బాగుంది ఈ కట్అవుట్.
గారిని చూశాను, నా ఆనందం అంతో ఇంతో మాటల్లో చెప్పలేకపోతున్నాను.
ఒకేసారి చూసావుగా.
ఒకేసారి చూశాను, నా ఆనందం చెప్పలేకపోతున్నాను మాటల్లో. ఇంత ఆనందం అంటే నాకు రామ్ చరణ్ చూశాను అన్న. ఎలా ఉన్నాడంటే రామ్ చరణ్ అది ఆర్ఆర్ సినిమాలో రాముడు వేషం వేసుకుని వేస్తాడు చూడు, ఎంట్రీ ఇస్తాడు కదా, రాముడు వేషంలో సేమ్ రాముడు లాగానే ఉన్నాడు అన్న. ఆర్ఆర్ సినిమాలో రాముడు వేషం వేసుకొని బాణం పట్టుకొని వస్తాడు కదా, ఆ సీన్ మళ్ళీ ఇప్పుడు చూసినాను ఇక్కడ అపోలో హాస్పిటల్ దగ్గర. నాకు రామ్ చరణ్ అంటే చాలా పిచ్చి చిన్నప్పటి నుంచి. కానీ రామ్ చరణ్కి జై చరణ్, జై రామ్ చరణ్ అన్న, జై చిరంజీవి, జై మెగాస్టార్.
ఓకే. డన్. వారసుడు వారసుడు.
చాలా మా ఫ్యామిలీ ఫెస్టివల్ ఉంది ఇది. సొంత అన్నయ్యకి పుట్టినంత ఆనందంగా ఉంది.
ఆ!
ఫ్యామిలీ ఫెస్టివల్ ఇది, అంతకన్నా చెప్పడానికి ఏం లేదు.
ఆ!
చాలా హ్యాపీగా ఉంది కదా. ఈ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకునే అంత మైమరపులో ఉన్నాం అనమాట.
హ్మ్.
రాత్రి బాస్ ఎప్పుడైతే ఒక అనౌన్స్మెంట్ ఇచ్చాడో తగలబడిపోయింది సోషల్ మీడియా అంతా.
హ్మ్. ఆ!
కరెక్ట్గా 1 మినిట్కి 12 దాటక ముందు ఇచ్చాడు, అక్కడి నుంచి తగలబడిపోయింది అసలు సోషల్ మీడియా అంతా కూడా.
అవును. ఆ!
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చూస్తున్నారు కదా ఫ్యాన్స్ అందరూ చాలా మంది ఇక్కడికి వచ్చారు ఆయనకి కంగ్రాచులేషన్స్ చెప్పడానికి.
అవును.
సో ఏంటంటే వాళ్ళు కొంచెం వాళ్ళ ప్రైవసీలో ఉన్నారు కాబట్టి ఎక్కువ టైం ఎవరో, బట్ చిరంజీవి గారు బయటకు వచ్చి కనిపించారు, ప్రెస్ మీట్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
చరణన్న ఇప్పుడే వచ్చారు వాళ్ళ పాపతో. సో అలా ఇక్కడ వచ్చిన ఫ్యాన్స్ అందరికీ కూడా చాలా thanks అని చెప్పాలి, ఎందుకంటే వాళ్ళ టైం ఇచ్చి హీరో గారి కోసం వచ్చి కంగ్రాచులేట్ చేయడం కానీ. అలాగే వచ్చిన ఫ్యాన్స్ అందరికీ బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ కూడా ఉంది, అందరూ తప్పకుండా లంచ్ చేసి వెళ్ళాలని కోరుకుంటున్నాం. సో దీనికి చక్కగా ఆర్గనైజ్ చేసింది మన శివాచార్య అన్నగారు చేశారు.
హ్మ్.
సో అలాగే పైన స్వామినాయుడు గారు ఆయన బ్యాక్ ఎండ్లో ఆయన నిలబడి చేశారు అనమాట. సో ఇలా ఒక ఫ్యాన్స్ని ఇంత బాగా చూసుకోవడంలో మెగా ఫ్యామిలీ ఎప్పుడూ నెంబర్ 1 ఉంటుంది. సో ఏది తక్కువ కాకుండా ఏ ఒక్క అభిమాని అంటే ప్రతి అభిమాని ఇంపార్టెంటే, ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదు అనే విధంగా సో అందరినీ కూడా చాలా బాగా చూసుకుంటారు.
హ్మ్.
ఏదన్నా కానీ చరణ్ బాబుకి ఉపాసన గారికి కంగ్రాచులేషన్స్ హార్ట్ఫుల్గా ఫ్యాన్స్ తరఫున, రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ తరఫున.
హ్మ్.
సో ఇంకా కొంచెం షూటింగ్లు కూడా వస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము.
పెద్ద అప్డేట్
ఓకే.
ఎంతసేపు ఫ్యామిలీ టైమే కాకుండా మాకు పెద్ద తొందరగా కంప్లీట్ చేసి ఇస్తే అది ఎంత
ఆ! హ్మ్.
బుచ్చిబాబు గారు
దూరం వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుంది అనేది
హ్మ్. కానీ ఈ ఇయర్ మెగా ఫ్యామిలీ ఇయర్ అయిపోతుంది. ఓజీ హిట్, మన సంక్రాంతి హిట్లు, మళ్ళీ ఇప్పుడు ఈ గుడ్ న్యూస్‌లు.
ఆల్రెడీ మీకు అర్థమైందో లేదో ముహూర్తం స్టార్ట్ అయ్యి ఓజీ దగ్గర నుంచే మొత్తం మొదలైంది, తిరగబడిపోయింది అంతా కూడా.
ఆ!
మళ్ళీ గుడ్ టైం స్టార్ట్ అయింది, మెగా ప్రైమ్ టైం చాలా మంది జంజీ వాళ్ళకి తెలియదేమో, ఒకప్పుడు అందరినీ తొక్కి పెట్టిన వాళ్ళే.
ఆ! ఆ! ఆ!
సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తొక్కబోతున్నారు. ఆల్రెడీ ఓజీ ఏంటనేది చూపించింది. మొన్న మనశంకర్ ప్రసాద్ జస్ట్ సరదాగా తెలుగు సినిమాతో ఇండస్ట్రీ హిట్ 400 కోట్లు కొట్టడం అంటే అది మామూలు విషయం కాదు. సో ఇంకా రేపు పెద్ద ఎక్కడికి వెళ్తుంది, అది తెలుగు నుంచి మొదలయ్యి ఖండాలు దాటి ఎక్కడి దాకా వెళ్తుంది అనేది అది అందరూ ఇంకా మనం చెప్పలేము అది.
1000 కోట్ల
సో దానికోసం హార్ట్ఫుల్గా వెయిట్ చేస్తున్నాం. మా తలా బుచ్చిబాబు ఉన్నాడు, మడతేసి కొడతాడు టాలీవుడ్లో కాదు హాలీవుడ్లో ఉన్న డైరెక్టర్లు అందరం కూడా.
<laughs> ఆ!
నెక్స్ట్ రాజమౌళి.
హ్మ్. సరే. లుక్ చూస్తుంటేనే అర్థమైపోతుంది రామ్ చరణ్ గారు.
అదే ఇంకా దాని అసలు డౌట్ లేదు భయ్యా, షూర్ షాట్ అంతే.
ఓకే. సరే. Thank you. జై.